Budameru తెగినందువల్ల వరద ఎక్కువగా వచ్చి విజయవాడలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాల్లో ప్రధానంగా సింగనగర్ కానివ్వండి, అదేవిధంగా ఇంకా కొన్ని ప్రాంతాలు పూర్తిగా మునిగిపోవడం, దానికి గౌరవ ముఖ్యమంత్రి గారు దాదాపుగా వారం రోజుల నుంచి 75 ఏళ్ల వయసులో ఆయన కష్టపడి పనిచేస్తున్నటువంటి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఉద్యోగుల పక్షాన్ని ఇప్పటికే 130 కోట్ల రూపాయలని మేము ఒకరోజు వేతనాన్ని ప్రకటించిన మాట మీ అందరికీ తెలిసిందే. అయితే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకి, అదేవిధంగా మా రెవెన్యూ శాఖ మాచులు శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకి రెవెన్యూ ఉద్యోగుల పక్షాన ఈరోజు సింగనగర్లో మరి ప్రధానంగా ఏదైతే వాంబే కాలనీలో సి బ్లాక్లో మరి ఇక్కడ ఉన్నటువంటి వరద ముంపు బాధితులందరికీ కూడా దుప్పట్లు, అదేవిధంగా కొన్ని పచ్చళ్ళు, అదేవిధంగా టవల్సు, అదేవిధంగా వాటర్ బాటిల్సు, ఇలా ఏదైతే ఇప్పుడు అత్యవసరంగా కావాలో అటువంటివన్నీ కూడా తీసుకొచ్చి ఈ సి బ్లాక్లో ఉన్నటువంటి ముంపు వాసులందరికీ కూడా రెవెన్యూ ఉద్యోగుల పక్షాన మేము కూడా అండగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. వరద ముంపు బాధితులకి మేము ప్రత్యక్షంగా ఏమీ చేయలేకపోయినప్పటికీ ఇలా కనీసం చిన్న చిన్న సహాయం మా ఉద్యోగుల పక్షాన మేము కూడా నిలబడాలనే ఏకైక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఈరోజు వాంబే కాలనీ 60 డివిజన్ సి బ్లాక్ నందు సుమారుగా 1500 ఇళ్ళకి పచ్చడి, దుప్పట్లు, రగ్గులు, అలాగే వాటర్ బాటిల్స్ అన్నీ కలిసి మన ఉద్యోగస్తులందరూ, రెవెన్యూ ఉద్యోగస్తులందరూ కూడా ఒక ఏకదాటి మీద వచ్చి ఈరోజు వాంబే కాలనీలో మా స్థానికులందరికీ కూడా పంపిణీ చేయడం చాలా ఆనందకరంగా ఉంది. ఇలాగే అన్ని సంఘాలు కూడా మా వాంబే కాలనీకి, అలాగే చుట్టుపక్కల ఉన్న సింగనగర్, రాజీవ్నగర్ ఎక్కడైతే వరద నీరు వచ్చిందో అక్కడ సహాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకోసారి మన ఉద్యోగస్తులందరికీ కూడా వాంబే కాలనీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.